రాష్ట్రంలో పొగాకు పండించిన రైతులు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోకూడదని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పొగాకు రేటు తగ్గకుండా వెంటనే గిట్టుబాటు ధరకు ట్రేడర్లు కొనుగోలు చేసేలా చూడాలని నిర్దేశించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే ఉపేక్షించబోమని హెచ్చరించారు. ఇకపై రైతులతో బైబ్యాక్ పాలసీ ఒప్పందం చేసుకోవాలని సూచించారు. కిలోకు 500 రూపాయల ధర తగ్గకుండా కోకో గింజలు కొనుగోళ్లు చేయాలని స్పష్టం చేశారు. ధరలు పడిపోవడంతో నష్టపోయిన మిర్చి రైతుల జాబితా రూపొందించాలని, సన్న రకాలు పండించేలా వరి రైతులను ప్రోత్సహించాలని ఆదేశించారు. పొగాకు, కోకో, మిర్చి, ధాన్యం కొనుగోళ్లు, గిట్టుబాటు ధరలపై అధికారులు, ట్రేడర్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా పొగాకు ధర పతనం కావడంపై అసహనం వ్యక్తం చేశారు. గిట్టుబాటు ధర వచ్చేలా రైతుల్లో అధికారులు నమ్మకం నింపాలని, ప్రభుత్వానికి చెడ్డపేరు తీసుకురాకుండా చూడాలని స్పష్టం చేశారు. పొగాకు కొనుగోళ్లను ఆపకూడదని, రైతుల దగ్గర ప్రస్తుతం ఉన్న పంట కొనుగోళ్లను వెంటనే జరపాలని ఆదేశించారు. రైతులు, పరిశ్రమలు, సంస్థల యజమానులు ఇద్దరితోనూ స్నేహపూర్వకంగా ఉంటానని, అలా అని రైతులకు అన్యాయం జరిగితే మాత్రం సహించేది లేదని తేల్చి చెప్పారు. ఈ విషయాన్ని ట్రేడర్లు దృష్టిలో పెట్టుకోవాలని, ప్రస్తుతం తలెత్తిన సంక్షోభాన్ని నివారించకుంటే ఉపేక్షించేది లేదని, చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడనని కొనుగోలుదారులను హెచ్చరించారు. హెచ్డీ బర్లే పొగాకును నాణ్యత ఆధారంగా క్వింటాలకు 12,500కు కంపెనీలు కొనుగోలు చేయాలన్నారు. జీపీఐ, ఐటీసీ కంపెనీలు తక్షణమే 20 మిలియన్ కిలోల కొనుగోళ్లను ప్రారంభించాలని స్పష్టం చేశారు. కంట్రోల్ రూమ్, వాట్సాప్ గ్రూప్ ద్వారా రోజువారీగా కొనుగోళ్లను పర్యవేక్షించాలన్నారు. వ్యవసాయ శాఖ ప్రతి 2 రోజులకొకసారి కొనుగోలు వివరాలను నివేదించాలన్నారు. ప్రస్తుతం నెలకొన్న సమస్యను అధిగమించాలంటే బైబ్యాక్ పాలసీ ఉత్తమమని సీఎం అన్నారు. బైబ్యాక్ విధానం అమలు, కొనుగోళ్లు జరిగేలా పొగాకు బోర్డు పర్యవేక్షించాలన్నారు. గిట్టుబాటు ధర ఇవ్వకుండా ఇబ్బంది పెడితే రైతులు పొగాకు పండించడం మానేస్తారని, అప్పుడు కంపెనీలన్నీ మూతపడే పరిస్థితి తలెత్తుతుందని చెప్పారు. అలాగే క్రాప్ రీషెడ్యూల్ చేయాలని, దీనికి యాక్షన్ ప్లాన్ రూపొందించాలని సూచించారు. పొగాకు నుంచి ఇతర వాణిజ్య పంటల సాగు వైపు రైతులు మళ్లేలా అవగాహన కల్పించాలన్నారు. పంట మార్పిడి ద్వారానే రైతులు నష్టపోకుండా ఉంటారని ముఖ్యమంత్రి చెప్పారు. కోకో పంట గిట్టుబాటు ధరపైన సమీక్షించిన ముఖ్యమంత్రి కోకో గింజల్ని కిలోకు 500 రూపాయలు తగ్గకుండా కొనుగోలు చేయాలని మాండలీస్ సంస్థకు సూచించారు. రాష్ట్రంలో ఈ ఏడాది 12,000 మెట్రిక్ టన్నుల కోకో దిగుబడులు రాగా ఇప్పటికే అధిక మొత్తంలో కొనుగోళ్లు పూర్తయ్యాయని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. గతేడాది అత్యధిక ధర చెల్లించి ఈ ఏడాది ఒక్కసారిగా ధర తగ్గించడంతో రైతుల్లో ఆందోళన మొదలైందని తెలిపారు. ఏపీలో కోకో పంట నాణ్యత తక్కువ ఉందని, అంతర్జాతీయ ప్రమాణాలకు తగ్గట్టు లేదని చెప్పి కొనుగోలు సంస్థలు ధరలు తగ్గించాయని అన్నారు. అయితే ప్రస్తుతం కోకో రైతుల దగ్గర మిగిలిపోయిన 2,000 మెట్రిక్ టన్నుల దిగుబడిని పూర్తిగా కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
రాష్ట్రంలో రైతుల దగ్గర మిగిలి ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, సన్నరకాలు పండించేలా రైతుల్ని ప్రోత్సహించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇప్పటి వరకు ఈ రబీలో 17.62 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించామని, రైతుల ఖాతాల్లో 3,258 కోట్ల రూపాయలు జమ చేసినట్టు అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. వ్యవసాయ మార్కెట్ కమిటీల ద్వారా మిర్చి విక్రయించిన రైతుల జాబితాను సిద్ధం చేయాలని వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. తక్కువ ధరకు అమ్మడం ద్వారా రైతులు ఎంతమేర నష్టపోయారనే దానిపై అధ్యయనం చేయాలని చెప్పారు.